స్పౌస్ పింఛన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి. త్వరలో కొత్త పింఛన్లకు దరఖాస్తులు. కోవూరు మండలం గుమ్మలదిబ్బ గ్రామంలో గాంధీ గిరిజన సంఘం చెర్లో సంఘం నందు కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కార్యక్రమంలో పాల్గొని పింఛన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి నెల 1వ తేదీ పండుగ వాతావరణంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో నూతన పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వంలో జరిగిన సంక్షోభం నుంచి బయటకు వచ్చి ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. తల్లికి వందన పథకంలో ప్రతి విద్యార్థికి నగదు అకౌంట్లో జమ చేయటం జరిగిందని, నియోజకవర్గంలో నివాస స్థలాలు సమస్య ఉందని, గత ప్రభుత్వంలో కాలనీలు ఇల్లు కోసం పేర్లు రాసుకున్నారే కానీ వారికి నివాస స్థలాలు మంజూరు చేయలేదని అన్నారు. వీటిపై క్షుణ్ణంగా విచారణ జరిపి అర్హులైన ప్రతి ఒక్కరికి నివేశ స్థలాలు, ఇల్లు మంజూరు చేయటం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా డ్రైనేజ్ కాలువలను, సీసీ రోడ్ల సమస్యలను పరిష్కరించి అభివృద్ధి పదంలో నియోజకవర్గాన్ని నిలుపుతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, ఇంతా మల్లారెడ్డి, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడ 14వ నెలలో పెన్షన్ పంచుకోవడానికి గుమ్మళ్ళదిబ్బ గాంధీ గిరిజన సంఘానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా గాంధీ సంఘం ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను, అధికారులకి అందరికీ కూడా. మొట్టమొదటిగా మనము ఈ పెన్షన్ తీసుకుంటున్న ఈ 1వ తేదీ అవ్వాతాతలకి ఎంత అద్భుతమైన రోజో, వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చి వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు చూస్తుంటే అర్థమవుతుంది. ఎప్పుడో మన అన్న ఎన్టీ రామారావు గారు 250 రూపాయలతో మొదలుపెట్టిన పెన్షన్ని 2000కు తెచ్చి మనం వదిలేసిన తర్వాత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక రాకముందు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో మనం అధికారంలోకి రాగానే 1వ తేదీ అవ్వాతాతల పెన్షన్ 4000 చేస్తాము అని చెప్పి చెప్పామో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 1వ తేదీ 4000 అవ్వాతాతలకి పెన్షన్ ప్రజా ప్రతినిధుల ద్వారా అందిస్తున్నాం. అదేవిధంగా 1వ తేదీ ఆదివారం వస్తే 31వ తేదీ మీ ఇళ్ల దగ్గరకు వచ్చి మీకు పెన్షన్ అందిస్తున్నాం. ఇది ఒక ఎంతో గొప్ప కార్యక్రమంగా మనం జరుపుకుంటున్నాం. ఇదొక పండగ వాతావరణంలో ప్రతి నెల అవ్వాతాతలు జరుపుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా మనము స్పౌస్ పెన్షన్ కూడా ఈ నెల నుంచి మహిళలకి అందివ్వబోతున్నాం. మన కాన్స్టిట్యున్సీలో 759 స్పౌస్ పెన్షన్లు మనము ఆల్రెడీ ఇవ్వబోతున్నాం ఈ రోజు నుంచి. కోవూరు మండలంలో 153 స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నాం. ఇక్కడ ఈ రోజు ఈ గ్రామంలోనే ఆల్మోస్ట్ 57 స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నాము. అమ్మ, మీకు అందరికీ కూడా ఈ రోజు నుంచి ప్రతి నెల అందరికీ పెన్షన్లు వచ్చినట్టే ఈ స్పౌస్ పెన్షన్లు మీకు అందరికీ వస్తాయి. కాబట్టి ఇదొకటే కాదు, రేపు మన కోవూరు డెల్టా ఏరియాని మీకు అందరికీ తెలుసు, ఎంతో మంది రైతన్నులు ఉన్నారు. రేపు 2వ తేదీ, ఆగస్టు 2వ తేదీ రైతు భరోసా మొట్టమొదటిసారి మన గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక రేపు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. మనం కూడా రైతు భరోసా మొట్టమొదటిసారిగా అందుకోబోతున్నాం. రాబోయే 15వ తేదీ కల్లా మహిళలకందరికీ ఉచిత బస్సు కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి మనము మీకందరికీ తెలుసు, ఇప్పటి వరకు మనం చెప్పిన అన్ని చేసాం. 1వ తేదీ పెన్షన్ ఇచ్చాం, దీపం 2 పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి తల్లికి ప్రతి బిడ్డకి ఆనందించే విధంగా వాళ్ళ అకౌంట్లలో ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇలాగా తల్లికి వందనం పడడం జరిగింది. అలాగే ఇప్పుడు తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా కూడా ఇచ్చుకోవడం జరిగింది వేట నిషేధ సమయంలో. అలాగే ఇప్పుడు స్పౌస్ పెన్షన్లు కొత్తగా ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో సచివాలయంలో యాప్ ఓపెన్ కాగానే మీరందరూ కొత్త పెన్షన్లకు కూడా ఎన్రోల్ చేసుకోవాలని చెప్పి కూడా మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా దివ్యాంగులకు కూడా ఇంతకుముందు 3,000 ఇస్తున్నాం, ఇప్పుడు 6,000 ఇస్తున్నాం. డిజేబుల్డ్ పీపుల్కి ఇప్పుడు ఇక్కడే చాలా మంది మనం దివ్యాంగులకు కూడా 6,000 లెక్కన ఇవ్వడం జరిగింది. డిజేబుల్డ్ పీపుల్కి అంటే మరీ అసలు కదలలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ప్రభుత్వం 15,000 ఇస్తుంది. కాబట్టి ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప సంస్కరణలు గత ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని సరిదిద్దుకుంటూ సంస్కరణల వైపు, పేద ప్రజల వైపు నడుస్తున్న మన ముఖ్యమంత్రికి మనం అందరము కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అదేవిధంగా మీరందరూ కూడా ఇది ఇప్పటికే మీరు గమనించుంటారు, సంవత్సరం రోజుల నుంచి మనం ఏం చేసుకున్నాము అని. అసలు గత 5 సంవత్సరాల్లో ఎక్కడ ఒక తట్టెడు మట్టి, ఒక్క గుంతల రోడ్డు కానీ, ఒక కాలువ కానీ, ఏది ఒక ఇల్లు కానీ ఏది ఇవ్వలేదు. రాబోయే రోజుల్లో ఇళ్ళల్లో ఇల్లు ఇవ్వలేకపోతున్నామని మేము ఈ రోజు బాధపడుతున్నాం. దాని మీద ఎంతో వర్క్, దాని మీద ఎంతో పని చేస్తున్నాం. ఎలాగా మీకు అందరికీ సొంత ఇల్లు ఇవ్వాలి అని చెప్పి, ఉన్న ఇల్లు ఎలా బాగు చేయాలి అని చెప్పి. కానీ గత ప్రభుత్వంలో స్థలాలు పెట్టారు, ఇల్లు పెట్టారు, మీ పేర్లు రాసుకున్నారు, కానీ ఆ ఇల్లు మీ దాకా రాలేదు. అలా రాకుండా ఖాళీగా ఉన్న కాలనీలు ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే ఎన్నో ఉన్నాయి. తొందరలో అవన్నీ వాటి మీద తగు చర్యలు తీసుకొని ఆ ఇళ్ళన్నీ ఏ పేద ప్రజలకైతే అర్హులో వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో ఆ ఇల్లు ఇస్తామని కూడా చెప్తున్నాం. అదే విధంగా ఎక్కడైతే చవిటి కాలువలు లేవో, రోడ్లు లేవో ఆల్రెడీ స్టార్ట్ చేసాం మనము. ఆల్రెడీ మనం ఒక్కొక్క దగ్గర వేసుకుంటూ వస్తున్నాం. అదే విధంగా కాన్స్టిట్యున్సీలో మొత్తం అభివృద్ధి పదంలో తీసుకెళ్లి ముందుకు నడిపిస్తామని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. అదే విధంగా మీకు అందరికీ తెలుసు, మనము ఒక పేద ప్రజల కోసం కలలు గని వాళ్ళ బిడ్డలకి ఉపాధి కల్పించేదానికి ఏమేం చేయాలో, ఎక్కడెక్కడ మనకి పరిశ్రమలు తీసుకురావాలో అని పాటుపడుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరితో కలిసి మనము ఈ ప్రభుత్వంలో ఉన్నాం. వీళ్ళందరూ కూడా మీ బాగోగులు, నేను కూడా వాళ్ళతో కలిసి మీ బాగోగుల గురించి ఆలోచించి మీకేం కావాలో తప్పకుండా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి మీకు అందరికీ కూడా అవి తీరుస్తానని మరోసారి మాటిస్తున్నాను. అందరూ.